హలో ఎవ్రీవన్, ఇంకొక 2 డేస్లో APPSC గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ జరగబోతుంది. సో ఆ ఎగ్జామ్ ప్రెషర్ని ఎలా బీట్ చేయాలో ఒక అప్రోచ్ చెప్తాను మీకు, ఇది మీకు యూజ్ అవ్వచ్చు. సో మన మెయిన్ ఈ వీడియో యొక్క మెయిన్ అబ్జెక్టివ్, ఒకవేళ మీరు ఇప్పటి వరకు already OMR sheet based bubbling practice చేసి ఉంటే ఫైన్. ఒకవేళ ఇప్పటి వరకు చేసి ఉండకపోతే నేను ఈ వీడియోలో చెప్పే అప్రోచ్ను ఫాలో అయ్యి కనీసం ఒక టెస్ట్ అయినా OMR sheet బేస్డ్తో బబ్లింగ్ చేసి ప్రాక్టీస్ చేయండి. ఇలా ప్రాక్టీస్ చేయడం కూడా మీరు మనకు తెలిసిందే, ఈ APPSC mains ఎగ్జామ్లో పేపర్ 1 మార్నింగ్ సెషన్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ సెషన్ పేపర్ 2 ఉంటుంది. సో మార్నింగ్ సెషన్లో 150 క్వశ్చన్స్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్లో 150 క్వశ్చన్స్. సో ఇలా ఉండేటట్లు మీరు ఒక ఎగ్జామ్ని ప్రాక్టీస్ చేయండి. మీకు ఎన్ని క్వశ్చన్స్ వస్తే అన్ని క్వశ్చన్స్ని అటెంప్ట్ చేసి at least have a practice of habituating the bubbling. ఒకవేళ మీకు మ్యాక్సిమం క్వశ్చన్స్లో రాకపోయినా సరే ఆ ప్రాక్టీస్ చేస్తున్న క్వశ్చన్ పేపర్లో it is still fine, don't get devastated with that. మీకు ఎందుకంటే రియల్ టైమ్ ఎగ్జామ్లో it is just like warm up before the main game. ఇది మీకు చెప్తున్నాను, రాసి పెట్టుకోండి, చాలా చాలా యూజ్ అవుతుంది. ఒకవేళ మీకు మ్యాక్సిమం అటెంప్ట్ చేస్తున్న క్వశ్చన్స్లో రాకపోయినా సరే పాజిటివ్గా తీసుకోండి, నో ప్రాబ్లం. చాలామంది సిలబస్ కూడా అటు ఇటుగా కంప్లీట్ అయినట్లుగానే ఉంది ఈ డిఫరెంట్ డిఫరెంట్ గ్యాప్స్ వల్ల. So no worries. Real time ఎగ్జామ్కి ఎంతైతే టైం స్టాంప్ ఉంటుందో అంతే డ్యూరేషన్తో మార్నింగ్ సెషన్లో ఒక పేపర్ 1ని, ఆఫ్టర్నూన్ సెషన్లో పేపర్ 2ని అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేస్తూ అటెంప్ట్ చేసే విధానం కూడా 2 different set of people ఉంటారు. కొంతమంది ఫస్ట్ వాళ్ళకు వచ్చినవన్నీ ఒక్కొక్కటి అటెంప్ట్ చేసుకుంటూ వచ్చేస్తారు. సెకండ్ రౌండ్లో 2 ఆప్షన్స్ని ఎలిమినేట్ చేసిన క్వశ్చన్స్ని సెకండ్ రౌండ్లో కంప్లీట్ చేసుకుంటూ వస్తారు. కొంతమంది తర్వాత రివ్యూ చేద్దామని కొంచెం మార్కప్ చేసుకుంటారు, వాటిని థర్డ్ రౌండ్లో కంప్లీట్ చేస్తారు. ఇంకో కొంతమంది ఉంటారు అన్ని క్వశ్చన్స్ని ఈచ్ క్వశ్చన్ని తరువుగా చదువుకుంటూ రీకాల్ చేసుకుంటూ అటెంప్ట్ చేసుకుంటూ వస్తారు. సో మీకు ఎలాంటి అప్రోచ్ సూట్ అవుతుంది అనుకుంటే దాన్ని ఫాలో అవ్వండి, బట్ బీ కాన్ఫిడెంట్. ఆ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్తో అటెంప్ట్ చేయండి. నా సజెషన్ ఏంటంటే పేపర్ 1 వచ్చేసరికి aphistory అండ్ polity ఉంది కాబట్టి పాలిటీలో లెంగ్తీగా క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఏపీ హిస్టరీలో యూజువల్లీ అంత లెంగ్తీ క్వశ్చన్స్ రాకపోవచ్చు కాబట్టి aphistory questions first complete చేసేయండి. ఎనీవే జనరల్లీ ఈ గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ అనేది అర్థమెటిక్ రీజనింగ్ ఇలా టైం టేకింగ్ లేదు కాబట్టి మరీ అంత టైం కలిసి రాకపోవడం అంటూ ఉండకపోవచ్చు. బట్ స్టిల్ లెంగ్తీ క్వశ్చన్స్ ఇచ్చారంటే ఆస్పిరెంట్స్ కొంచెం కంగారు పడి చాలా క్వశ్చన్స్ని వదులుకోవాల్సి వస్తుంది. సో అలా జరగకూడదు అనుకుంటే ఫస్ట్ పేపర్ 1 వచ్చేసరికి aphistory క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి మీకు వచ్చినవి. Next you can go for polity obviously. And second పేపర్లో ఆఫ్టర్నూన్ సెషన్లో economy and science and technology ఉంది. మేబీ ఈ economy and science and technology రెండిట్లోనూ లెంగ్తీ క్వశ్చన్స్ రావచ్చు. సో మీకు ఏది కంఫర్టబుల్ అనిపిస్తే ఆ పేపర్ని ఫస్ట్ అటెంప్ట్ చేసుకుంటూ వెళ్ళండి. ఆ సబ్ సెక్షన్ని 75 మార్క్స్కి ఉంటుంది కదా. సో అది నా సజెషన్ ఏంటంటే not starting from the first question, అంటే ఫస్ట్ మనకు వచ్చినవన్నీ అటెంప్ట్ చేసుకుంటూ వెళ్ళడం బెస్ట్. ఎందుకంటే మేబీ మనం ఫస్ట్ క్వశ్చన్ నుంచే ఆ ఆన్సర్ రాబట్టే వరకు అలాగే ఆ క్వశ్చన్ మీద కూర్చొని తర్వాత నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళి తర్వాత కంటిన్యూగా ఈచ్ క్వశ్చన్ ఆన్సర్ వచ్చే వరకు దాన్ని రీకాల్ చేసుకుంటూ అటెంప్ట్ చేసే కంటే మనకు వచ్చిన క్వశ్చన్స్ని ఫస్ట్ అటెంప్ట్ చేయడం బెస్ట్. ఎందుకంటే ఇన్ కేస్ అన్ఫార్చునేట్లీ మనకు టైం సరిపోకపోయింది అనుకోండి లెంగ్తీ క్వశ్చన్స్ కారణం వల్ల, సో మేబీ ఆ ఎగ్జామ్ పేపర్లో మిడిల్లో కానీ లేదంటే లాస్ట్లో కానీ చాలా సింపుల్ అండ్ లెంగ్త్ లేని క్వశ్చన్స్, సింపుల్ క్వశ్చన్స్ ఉండొచ్చు. అలాంటివి మనం మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ప్రాక్టికల్లీ ఫస్ట్ వచ్చిన క్వశ్చన్స్ అన్ని అటెంప్ట్ చేయడం బెస్ట్. బబ్లింగ్ అంటారా, కొంతమంది ఫస్ట్ రౌండ్లో ఈజీ వాళ్ళకు వచ్చిన క్వశ్చన్స్ అన్నిటినీ ఒక చోట గుర్తుగా పెట్టుకొని తర్వాత ఒకేసారి బబ్లింగ్ చేసుకుంటూ వెళ్తారు. అది వాళ్ళ ఇష్టం. Actually it has to be in the interest of yourself. కొంతమంది క్వశ్చన్ అటెంప్ట్ చేసిన తర్వాత ఆన్సర్ ఫైండ్ అవుట్ చేసిన వెంటనే బబ్లింగ్ చేస్తారు. సో అది కొందరి అప్రోచ్. అది మీకు ఎలా సూట్ అవుతే అలాగే వెళ్ళండి. జనరల్లీ ఈ బబ్లింగ్ అనేది ఈచ్ టైము అటు క్వశ్చన్ చెక్ చేసి తర్వాత బబ్లింగ్కి వెళ్ళడం, ఇలా హ్యాండ్ మూమెంట్ వల్ల కూడా కొంచెం టైం కన్జ్యూమ్ అవ్వచ్చు. It is just one point I'm trying to tell you. At the end of the day ఇది మీ ఇష్టం, మీకు ఎలా కంఫర్ట్ అనిపిస్తే అలాగే ఎగ్జామ్ అటెంప్ట్ చేయండి. చాలామంది ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఎస్పెషల్లీ ఈ యూనిట్ 1లో చాలామంది సిలబస్ కంప్లీట్ అవ్వలేదు, అదంతా వేగ్గా ఉంది అన్నట్లుగా చాలామంది ఆస్పిరెంట్స్ ఫీడ్బ్యాక్ ఉంది. It is fine. When it comes to Paper 1 aphistory and polity, దాంట్లో మ్యాక్సిమం స్కోర్ తెచ్చుకునేదానికి చాలామంది ట్రై చేస్తుంటారు. సో సిల్లీ సిల్లీ మిస్టేక్స్ చేసి మార్క్స్ కోల్పోకుండా చూసుకోండి. It is just my personal request. ఎందుకంటే ఒక్కోసారి ఓవర్ ఎగ్జైట్మెంట్తో ఇన్కరెక్ట్ ఉన్న వాటిని కరెక్ట్ అని క్వశ్చన్ అడిగినప్పుడు మనం పొరపాటుగా మార్క్ చేసే ఛాన్స్ ఉంది. అది ఒక సిల్లీ మిస్టేక్. ఇంకొకటి, మనకు ఆన్సర్ కరెక్ట్గా ఫైండ్ అవుట్ చేసి ఉంటాం, బట్ ఆ బబ్లింగ్ చేస్తున్న ఓఎంఆర్ షీట్లో క్వశ్చన్ నెంబర్ 15కి బదులు దాని కింద 16th ఉన్న వాటికి బబుల్ చేస్తాం. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు 2 క్వశ్చన్స్ బబ్లింగ్ మిస్ అయిపోతుంది పొరపాటుగా. సో ఇలాంటి మిస్టేక్స్ కూడా దయచేసి చేయొద్దండి. Be mindful and cool and composed. One more very important thing, mains ఎగ్జామ్లో నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి 1/3. సో దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. 2 ఆప్షన్స్ ఆల్రెడీ ఎలిమినేట్ చేస్తున్న క్వశ్చన్స్ని రిస్క్ తీసుకొని అయినా సరే అటెంప్ట్ చేయడం ఉత్తమం. ఎందుకంటే ఇది మెరిట్ని ఫైండ్ అవుట్ చేసే mains ఎగ్జామ్ కాబట్టి prelims లో లాగా మినిమం మార్క్స్ వస్తే మనం గట్టెక్కిపోతామనే లాంటిది కాదు. కాబట్టి అట్లీస్ట్ 2 ఆప్షన్స్ ఎలిమినేట్ చేసినప్పుడు ఆ క్వశ్చన్స్ని రిస్క్ తీసుకుని అయినా సరే అటెంప్ట్ చేసి ఆన్సర్ చేయండి. వన్ మోర్ సజెషన్, ఇది కొంచెం సిల్లీగా అనిపించవచ్చు బట్ వెరీ ఇంపార్టెంట్. అదేంటంటే మీరు బబ్లింగ్ చేసే పెన్ ఆ బాల్ పాయింట్ పెన్ కదా, సో ఆ బాల్ని కొంచెం ఎక్కువ థిక్నెస్ ఉండేలాగా చూసుకోండి. థిక్నెస్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మీరు బబ్లింగ్ చేయడం చాలా సులువుగా చేయగలుగుతారు, మీకు టైం సేవ్ అవుతుంది, పైగా కంఫర్ట్గా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి. కొన్ని పెన్స్ ఉన్నాయి, మీరు షాప్కి వెళ్ళి మీరే ఫైండ్ అవుట్ చేయండి ఏది మీకు బబ్లింగ్కి బెస్ట్ అనిపిస్తుందో. It sounds silly but yes, you have to work upon it also. One more extra pen తీసుకెళ్ళండి. So ID card, obviously all these mandatory things one should not forget. Hall tickets already release అయ్యాయి కాబట్టి వాళ్ళ వాళ్ళ ఎగ్జామ్ సెంటర్ ముందే తెలుసు. So try to be reaching early, avoiding the last minute rush. So ఆ ఎగ్జామ్ మీద ఇంపాక్ట్ పడకుండా, గత కొన్ని రోజులుగా సరిగ్గా ప్రాక్టీస్ చేయలేదనో చదవలేదనో ఆ ఫీలింగ్ పెట్టుకోకుండా try to have energetic mind, be confident so that you can perform well. ఇప్పుడు బాధపడి లేదంటే ఫీల్ అయ్యి ఏం ప్రయోజనం లేదు కదా. పాజిటివ్గా థింక్ చేయండి, it will yield positive results only. Thank you everyone and all the success to you.